Telugu Desam party పత్రికలు, తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు, కొందరు విశ్లేషకులు, టీడీపీ నాయకులు, చివరికి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సహా వీళ్ళందరూ పదే పదే ఒకే మాట. మధ్యలో ఇంకా అంతర్జాతీయ విశ్లేషకులు, అంతర్జాతీయ మేధావులు, అంతరిక్ష మేధావులకు లెక్కేం లేదు. కొన్ని పత్రికల బ్యానర్ హెడ్డింగులు, వీళ్ళందరిది ఒకే పాట. పులివెందులలో జగన్ రాజీనామా చేస్తున్నాడు, కడప ఎంపీగా పోటీ చేస్తున్నాడు, పదే పదే. చివరికి రేవంత్ రెడ్డి గారు అదే జరిగితే కడప గడ్డ మీదకి వస్తా, గల్లీ గల్లీ తిరుగుతా, కడప పౌరుషాన్ని ఢిల్లీకి గిఫ్ట్ ఇస్తా అని రకరకాలుగా ప్రగల్భాలు పలకడం. ఎందుకు ఇలా వీళ్ళందరూ పదే పదే ఆ చర్చ ఎందుకు చేస్తున్నారు? ఎన్నికలైపోయి నెల రోజులు కాకముందే జగన్మోహన్ రెడ్డి గారిని రెచ్చగొడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని ఒక ట్రాప్లోకి లాగుతున్నారా? ఆయనతో రాజీనామా చేయించాలి అని చెప్పి వీళ్ళు ఎందుకు ఎంత ఎత్తుగడ, ఎందుకు ఇటువంటి ఒక రకమైనటువంటి కుట్రపూరితమైన మైండ్ సెట్కి తెరలేపుతూ ఉన్నారు? వీళ్ళు ఏం ఆశిస్తూ ఉన్నారు? ఒకవేళ జగన్ కడప ఎంపీగా పోటీ చేస్తే పులివెందుల నుంచి వేరే వాళ్ళు పోటీ చేయాలి. సో అధికారం మనది, రాష్ట్రంలో మనది, కేంద్రంలో మనది, సో ఎలక్షన్ కమిషన్ బై డిఫాల్ట్గా మనది. ఒకవేళ నిజంగానే జగన్ రెచ్చిపోయి ట్రాప్లో పడి పులివెందులకు రాజీనామా చేసి కడప ఎంపీగా పోటీ చేసి ఆ రెండింటికి కనుక ఉప ఎన్నిక వస్తే పులివెందులకి కడపకి, సో అన్ని వ్యవస్థలు మన చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి, విచ్చలవిడి డబ్బు అధికారంలో ఉన్న మన చేతిలోనే ఉంటుంది కాబట్టి కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు బెదిరించో, కేసులు పెట్టో, డబ్బులు ఇచ్చో అందరినీ కొని సో that Kadapa పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారిని కనుక దెబ్బతీస్తే తద్వారా రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కోలుకోలేని విధంగా దెబ్బ కొట్టచ్చు అని చెప్పి వీళ్ళు ఆలోచన చేస్తున్నారు. అటువంటి ఆలోచన చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి గారు ఈ ట్రాప్లో పడితే వ్యవస్థలన్నీ మన చేతుల్లో ఉంటాయి. జగన్ను ఓడించడమా లేకపోతే చాలా టఫ్ ఫైట్ తీసుకొచ్చిన ఏం జరిగినా కూడా సొంత జిల్లాలోనే సొంత ప్రాంతంలోనే జగన్ బలహీనపడిండు అని చెప్పి సంకేతాలు పంపించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వైసీపీని దెబ్బ కొట్టే ఎత్తుగడకు వీళ్ళు ప్రణాళికలు రచించుకుంటున్నారా? అందులో భాగంగానే మైండ్ గేమ్ ఆడుతున్నారా? కావాలనే కడప పౌరుషం అని, కావాలని ఆ గడ్డ మీద నుంచి జగన్కి పాఠాలు చెబుతాం అని పదే పదే ఇవన్నీ రెచ్చగొట్టే వ్యాఖ్యలు కూడా కావాలని చేస్తూ ఉన్నారు. జగన్ ఒక్కసారి ట్రాప్లో కనుక చిక్కితే, లేకుంటే జగన్ ఒక్కసారి కనుక ఆ పని చేస్తే సో వీళ్ళు ఇంకా స్వైర విహారం. ఇప్పటికే రోడ్ల మీద ఎట్లా చేస్తున్నారో మనం చూస్తున్నాం. పోలీసులు, వ్యవస్థలు, ఎలక్షన్ కమిషన్, సెంట్రల్, స్టేటు అందరూ కూడా ఏకమైపోయి అందరూ ఏకమైపోయి ఎన్డీఏ లేదు, ఇండియా కూటమి లేదు, టీడీపీ లేదు, ఇంకొకరు లేదు, సిపిఐ లేదు, సిపిఎం లేదు, అందరూ ఏకమైపోయి జగన్ మీద పడిపోదామని చెప్పి వీళ్ళ ప్లాన్లు వేస్తున్నారా? ఎటు అధికారం ఉంటుంది, విశృంఖలంగా వాడతారు, అరాచకం మామూలుగా ఉండదు. వైసీపీ శ్రేణులను ఏమంటారు పోలింగ్ బూత్లలో కనుక కూర్చోనీయకుండా ఆ స్థాయి వరకు కనుక తెగబడతారు. మరి దానికోసం వీళ్ళు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారా? సో అటువంటి వాటికి ఏమైనా కనుక అస్త్రాలు సిద్ధం చేసి పెట్టుకుంటున్నారా? జగన్ రెచ్చగొట్టి అక్కడ వరకు తీసుకొద్దాం అనుకుంటున్నారా? లేకపోతే ఎందుకంటారు ఇలా? వీళ్ళ ఉద్దేశం ఏంటి? జగన్ను సొంత జిల్లాలో సొంత ప్రాంతంలో దెబ్బకొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోలుకోలేని విధంగా చేయాలి అన్నది వీళ్ళ ప్రధానమైనటువంటి ఎత్తుగడ. ఎన్నికలు అయిపోయిన నెల రోజులు కాలే, ఎందుకు రాజీనామా చేస్తారు? ఎందుకు చేయాలి? ఎందుకు చేస్తారు? వీళ్ళు పనికిమాలినటువంటి ప్రచారం ఎందుకు తెస్తున్నారు? ఆ ప్రచారాన్ని పట్టుకొని తెలంగాణ ముఖ్యమంత్రి ఛాలెంజ్ చేసడం ఏంది? అసలు ఎంత దారుణమైనటువంటి ఆలోచనలకు పదును పెడుతూ ఉన్నారు. బాబోయ్ బాబోయ్ బాబోయ్.